Hello hi friend, welcome to my channel. Friends, మా పాడేరులో పండగ అని చెప్పాను కదా, సో మూడు రోజుల పండగకి ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. అందరూ భోజనం చేస్తున్నారు, భోజనం చేస్తే వెళ్ళిపోవడమే. మేమైతే రెడీ అయిపోయాము వెళ్ళిపోవడానికి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేనైతే వీలైనంత వరకు మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. అటు చూడే లాస్ట్ అయితే ఇలా రెడీ చేస్తాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు తినేసిన తర్వాత మనం స్టార్ట్ అయిపోదాం. నేనైతే వెళ్ళేటప్పుడు మొత్తం బ్లాగ్ అంతా చూపిస్తాను, చూడండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
దత్తినా కొడక దత్తి పగిలిపోదు నీకు.
చెప్పండి, మీరు కూడా చెప్పండి. అది క్లారి ఓకే.
హాయ్ Hi friends.
పిల్లి కళ్ళలా కనిపిస్తుంది యాక్టింగ్ మొయ్యాలి.
అది అమ్మమ్మ ఏం నటించేస్తుంది ఇంకా.
చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పవా? హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే పాడేరు అయితే వచ్చేసాం అనమాట. మొత్తం అందరం కూడా చుట్టాలు ఇంచుమించు మొత్తం ఒక ఇరవై మందిలా ఉంటాము. సో బైకులతోనైతే అడ్జస్ట్ అయిపోయి అయితే వచ్చేసామన్నమాట. ఇది మా గుడి, అదే అమ్మవారి ఘటాలు నిలిపిన ఏమంటారు, మండపం అంటారు, ఏమంటారో తెలీదు నాకు అదనమాట. నేనైతే గుడి దగ్గరికి కూడా రాలేదు, అక్కడ అమ్మ అమ్మవారి దగ్గర గుడికి కూడా వెళ్ళలేదు, ఈ ఘటాల దగ్గర కూడా రాలేదు గుడికి. మా వాళ్ళు అయితే పొద్దున్న వచ్చారు, మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇది మెయిన్ స్టేజ్, కింద బజార్లో ఉంటుంది పాడేరులో. అసలు ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. అస్సలు జనాలు ఏమీ అడికి అలికిడి లేదు. అసలు జనాలు ఎలా ఉంటారో, దాంతోపాటు లైటింగ్ ఎలా ఉంటుంది, అసలు మామూలు ఉండదు. ఎంత బాగుంటుందో అసలు లైటింగ్ ఎవ్రీ ఇయర్ కూడా. లాస్ట్ ఇయర్ కూడా నార్మల్గా ఉంది, ఈ సంవత్సరం కూడా కొంచెం నార్మల్గా ఉందన్నమాట. లైటింగ్ అస్సలు లేదు. ఈరోజు అయితే ఫస్ట్ రోజు, మ్యాక్సిమం ఈరోజు జనాలు తక్కువే ఉంటారు. ఇంకా సెకండ్ రోజు థర్డ్ రోజు అయితే బాగుంటారనమాట. థర్డ్ రోజు వచ్చేసి అమ్మవారి అనుపు ఉంటుంది. సో ఆ రోజు అయితే ఇంకా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి వాళ్ళ నాన్న, మేము లేట్గా వచ్చాము, వాళ్ళు ముందు వస్తారనమాట వేరే బైక్తో లాస్ట్ వాళ్ళు. అది చూడండి ఎగిరెగిరి ఎలా ఆడుతుందో లాస్ట్. అదే దీనికి ఇంతకు ముందు వైజాగ్ తీసుకెళ్ళినప్పుడు ఇలాంటిదే సేమ్ ఎక్కింది, అందుకే నచ్చినట్టుంది. మళ్ళీ ఇలాంటి దాంట్లోనే ఎక్కి జారుతుందనమాట. ఇంతకుముందు వైజాగ్లో ఫస్ట్ టైం ఎక్కింది కదా, సో బాగా నచ్చింది. ఈ లాస్ట్ ఇయర్ ఏంటంటే సేమ్ చెప్పాను కదా, సేమ్ నాలాగానే. నాకు ఏం చాలా భయం అనమాట, అన్నీ ఏమైనా ఇది చేయాలన్నా, ఎత్తులన్నా భయం, వాటర్ అన్నా భయం. సేమ్ దీనికి కూడా అంతే. కానీ ఇది పర్లేదు, కొంచెం కొంచెం ధైర్యపడుతుంది ఇప్పుడిప్పుడే. చూడండి ఎలా ఆడుతుందో. నాకైతే ప్రతి దానికి భయమేనమాట. Last year last year giant wheel ఎక్కాను పెళ్ళికి ముందు. అమ్మ బాబాయ్ ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను ఏం కూడా ఎక్కను, నా వరకు చూస్తూ ఉండడమే అనేసి ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ మళ్ళీ జైంట్ వీల్ కానీ అది ఉంటాయి కదా చాలా చాలా, ఏం కూడా ట్రై చేయలేదన్నమాట. నాకైతే అంత భయం. లాస్ట్ చూడండి ఇలా ఎగిరెగిరి ఎలా ఆడుతుందో.
లాస్య, లాస్య,
అసలు పిలుస్తున్నా కూడా పలకట్లేదు. నన్ను చూడలేదు, ఇంకా నేను వచ్చినట్టు కూడా చూడలేదు. లాస్ట్ అయితే దాని ఇష్టం, ఇంకా నచ్చినట్టు ఆడుకుంటుంది. టికెట్ అంట సిక్స్టీ రూపీస్ అంట, పర్వాలేదు అరవై రూపాయలు. కానీ ఎంతసేపు ఉంచుతారో తెలీదు. ఇంకా నా లాస్ట్ నాలాగా లాస్ట్ కూడా కొన్ని కొన్ని భయం. ఇదే ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం అనమాట. అంతకుముందు అయితే ఏ గేమ్స్ కూడా ఆడేది కాదు, షై ఎక్కువ అనమాట, అదే భయం ఉంటుంది కదా. సో నేను కూడా ఇలాంటి పండగలకు వచ్చినా కూడా జాయింట్ వీళ్ళు అవి ఏవేవో ఉంటాయి, కానీ నేను ఏది కూడా ఎక్కను, నాకైతే చాలా భయం. ఇంకా లాస్ట్ కూడా సేమ్, ఇంక ఇది బాగా నచ్చినట్టుంది కాబట్టి బాగా ఆడుతుంది. వాళ్ళైతే ఇంకా చాలు దిగిపోండి వెళ్ళిపోండి అనేసి అంటే చూడండి పాపం ఎలా చూస్తుందో, ముఖం ఎలా ఎట్టిందో. ఇంకా చాలు టైం అయిపోయింది అనేసి అంటే ఇంకా లాస్ట్ ముఖం అలా ఎట్టగానే అతను కూడా సరే సరే వెళ్ళి వెళ్ళి అనేసి పంపిస్తే మళ్ళీ ఆడుతుంది అనమాట.
పదండి.
అసలు ఈ గ్రౌండ్ దగ్గర అయితే ఎంత జనాలు ఉంటారో, అస్సలు ఖాళీ ఉండదు. ఇలా మనుషులు తిరగడానికి కూడా ఖాళీ ఉండదు, అంత రద్దీగా ఉంటుంది. కానీ ఏంటో ఈరోజు అస్సలు జనాలు లేరు. కొన్ని కొన్ని అయితే ఈ ఎగ్జిబిషన్కి సంబంధించినవి చాలా వరకు తేలేదన్నమాట. ఇంకా మేమైతే ఈ ఎగ్జిబిషన్ నుండి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఎగ్జిబిషన్ లాంటిదే అక్కడ మా తో తోటికోడల వాళ్ళని వదిలేసి అయితే మేము వస్తున్నాం అనమాట. వాళ్ళ పిల్లలు ఉన్నారు, సో ఒకరి కోసం ఒకరు అలా వెయిట్ చేస్తూ ఉంటే ఉన్న వాళ్ళ టైం వేస్ట్ అయిపోద్ది అనేసి సరే మనం అలా తిరుగుదాం, వాళ్ళు పిల్లలకి ఆడిపించుకొని వస్తాం అని మేమైతే వెళ్తున్నాం అనమాట.
ఏంటి మొఖం ఎందుకు అలా ఎట్టావు లాస్య? ఒలే లాస్య, లాస్య మొఖం ఎందుకు అలా ఎట్టావు?
లాస్ట్ అయితే జాయింట్ వీల్ ఎక్కుతాను అనేసి అన్నదనమాట. ఏంటి అది జాయింట్ వీల్, నాకే ఒకసారి ట్రై చేశాను అనమాట లాస్ట్, అది ఎప్పుడో పెళ్ళవకుండా ముందు. అప్పుడు నా గుండె జారిపోయి చేతిలోకి వచ్చినట్టు అయింది. అలాంటిది అది జాయింట్ వీల్ ఎక్కుదాము అనేసి పట్టుబట్టి అందుకే మొహం అలా ఎట్టిందనమాట. వెళ్దాము నాకేమైనా గేమ్స్ ఆడిపించండి అనేసి. ఇంకా మళ్ళీ వస్తాం కదా, ఇంకో మూడు రోజులు ఇంకో రెండు రోజులు ఉంటుంది కదా, అన్నీ ఈరోజు చూసేస్తే ఇంకేంటి ఉంటుంది అనేసి మేము ఏమి ఇది చేయలేదు. మా ఆయన వాళ్ళు వచ్చేసి ఇక్కడ త్రిబుల్ ఆర్ సినిమా వేశారు ఆ పైన బజార్ దగ్గర, సినిమా హాల్ సెంటర్ దగ్గర అనమాట. ఇక్కడ వేస్తే వీళ్ళు చూడండి అలా నిలబడి ఉండిపోయారు. అసలు ఏం మాట్లాడినా కదలట్లేదు మెదలట్లేదు అసలు. వీళ్ళు అలా మాట్లాడుకుంటూ చూసుకుంటూ ఉండిపోయారు అనమాట. లాస్ట్ వచ్చేసి మా ఆయన చెయ్యి వదిలేసి అలిగి వెళ్ళిపోతుంది ఎక్కడికో. అదే జనాలు ఉన్నప్పుడు అయితే తప్పిపోతారు, ఇప్పుడు జనాలు లేరు కాబట్టి సరిపోయింది. ఇంకా మేమైతే అక్కడ నుండి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ముందుకెళ్తున్నాము, ఇంకా చాలా ఉంది చూడాలంటే. ఇంకా లోపలికి లాస్ట్ ఏమో నాకేం కొనివ్వలేదు, బొమ్మలు కొనివ్వలేదు, తినడానికి ఏం కొనివ్వలేదు, తీసుకెళ్ళిపోతున్నారు అనేసి ఏడుస్తుంది. మేమైతే ఆ ముందుకి ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, డాన్స్ ప్రోగ్రాంలు. సో అక్కడికి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఆయనకి ఇలాంటి ప్రోగ్రాంలు చూడడం ఎక్కువ ఇష్టం అనమాట తిరగడం కన్నా. మాకేమో అలా నించొని ఉండకుండా తిరగడం అంటే ఇష్టం, అందుకే మేమైతే ముందుకు వెళ్తున్నాము.
ఏయ్,
ఈ పైన అయితే సెంటర్ దగ్గర డాన్స్ ప్రోగ్రాలు అయితే అయితే అవుతున్నాయి అనమాట. నేనైతే సాంగ్స్ ప్లే చేయట్లేదు, ఎందుకంటే కాపీ రైట్స్ పడుతుంది. లాస్ట్ ఇయర్ అలాగే నేను సాంగ్స్తో పాటు వీడియో అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. అనవసరంగా ఆ వీడియో వేస్ట్ అయిపోయింది, కాపీ రైట్స్ క్లైమ్ పడ్డది. ఈ సాంగ్ అయితే హిందీ సాంగ్ అనమాట, జై గణేష్ అనే సాంగ్స్ చాలా బాగా చేశారు డాన్స్ అయితే. ఇంకా వీడియో ఉంది కానీ నేను పెట్టలేదు. లాస్ట్ అయితే అప్పటికే పడుకుని పోయింది చూడండి. పాపం ఇది పొద్దున్నుండి ఆడుతూనే ఉంది. ఒకవేళ మధ్యాహ్నం పడుకొని ఉంటే ఇప్పుడు నిద్రపోకపోను, కానీ అదేమో పడుకోలేదు మధ్యాహ్నం, అందుకే ఇప్పుడు పడుకుని పోయింది. ఇప్పుడు దీన్ని మోసుకుంటూ తిరగాలి ఇంకా మాకు చచ్చినట్టే మేమైతే. ఈడైతే మా తోటికోడలు కొడుకు కూతురు చూడండి, బొమ్మలు కొని లేదని ఒక్కొక్కరు ఫేస్లు ఎలా పెట్టారో.
కాదు, వెంటనే అప్లోడ్ చేసేయాలి. ఉమ్, ఉమ్,
తీసుకో కదా. ఏ అది పొగపోతే అంతే, ఇంకా అది ఉన్నదాకే
ఏంటి?
ట్రై అయిపోతుంది ఇంకా. ఇక వేసుకో వేసుకో, నోట్లో వేసుకో. అరే అరే అసలు వేసుకోరా.
లాస్ట్ అయితే మత్తు నిద్రలో ఉంది పాపం. మా ఆయన మొయ్యలేక అయితే మా మరిది అవుతాడనమాట, మరిదికి ఇచ్చారు. ఇంకా అలా ఒక్కొక్కరు మోసుకుంటూ వస్తున్నాము. వీళ్ళంతా మన బ్యాచేనమాట. అదేంటో డ్రై ఐస్తో ఉంటుంది కదా, నేను ఏటో అనుకున్నాను, జస్ట్ చాక్లెట్ వేసి అందరూ ఏదో పొగలొచ్చే ఉంటాయి కదా, ఏం పేరు నాకు తెలీదు. అదైతే ఆ పిల్ల తీసుకొస్తే మొత్తం ఒక్క గ్లాసే అందరు తినేస్తున్నాం అనమాట. అందరికీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, సో అందరు ఎగ్జైటింగ్గా తిన్నాము. బాబాయ్ నాలుకలో పెట్టుకుంటే నాలుక లాగేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా చూసింది చాలు అని ఏం కూడా తినలేదు, ఏమీ కొనలేదు. ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి మేము బళ్ళు పెట్టిన దగ్గరికి అయితే బయలుదేరిపోయి వచ్చేస్తున్నాం అనమాట. లాస్ట్ కూడా ఏం కొనలేదు, ఎందుకంటే వాళ్ళ మామయ్య వచ్చేసి నేను ఏమైనా బొమ్మ కొంటానులే అని చెప్పారు అనేసి చెప్పాడు.
ఈరోజు ఎందుకు, ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా, తర్వాత కొందాం, ఇప్పుడు కొన్నా పాడు చేసిస్తారు కదా అనేసి ఇంకేమీ కొనలేదు. ఏమైనా తినాలనిపించినా కూడా తినలేదు, ఎందుకంటే ఒకళ్ళు తింటామంటారు, ఒకళ్ళు వద్దంటారు, ఇంకా వాళ్ళని చూసుకొని మనం ఏం తింటాము అనేసి ఏం కూడా కొనలేదనమాట. ఇంకా కొనకుండా మేము ముగ్గురు అయితే ఈ బండి మీద వస్తాము. లాస్య వాళ్ళ నాన్న, మా తోటికోడలు తమ్ముడు వాళ్ళు ఇంకో బండి మీద అయితే వచ్చేసారు. ఇంకా మిగతా వాళ్ళు వచ్చేసి ఇంకో స్కూటీ. సో ఇంకా మొత్తానికి అయితే ఇంటికి బయలుదేరిపోయాం. మా పాడేరు పండుగకి ఎవరెవరు వచ్చారో కామెంట్ చేయండి. పండుగ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.